వచ్చింది వచ్చింది వచ్చింది.
చేశాడయ్యా ఇది.
నించండి నించండి. ఏమన్నా
బిగ్ బాస్ ఎలా ఆడాలి?
ఒక్క నిమిషం నించండి. ఇప్పుడు మీరు ఏ బాక్స్ ఇద్దాం అనుకుంటున్నారు భరణి గారికి?
నేను ఎందుకు భరణి గారికి బాక్స్ ఇస్తాను?
మీరు కదా బాల్ పట్టుకుంది.
బాక్స్ మీరే.
ఇప్పుడు బాల్ నేను పట్టలేదంటే తనుజ పడితే కూడా తను భరణి గారికి బాల్ ఇస్తుంది.
బాల్ ఎందుకు ఇస్తాను నేను?
అంటే తను భరణి గారికి ఆపర్చునిటీ ఇస్తుంది. నేను నా ఆపర్చునిటీ కాపాడుకోవడానికి నేనే బాల్ పట్టాను.
పట్టారు. ఇప్పుడు మీ ఆపర్చునిటీ కాపాడుకోవడానికి మీరు ఏం చేయాలి?
ఏం చేయాలి? తనుజాకి బాల్ పట్టేదానికి ఇచ్చేసి,
సంజన గారు
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక నిమిషం, నేను సంచాలక్తో మాట్లాడుతున్నాను.
ఆవిడ మెయిన్ పాయింట్
ఇప్పుడు నేను తనుజాకి బాల్ పట్టడానికి వదిలేసి నేను భరణి గారికి ఫిఫ్టీ థౌసండ్ ఇద్దాం అనుకున్నాను అనేసి నేను సైడ్ లో నించుకుంటే కూడా నేనే ఓడిపోతాను. ఇప్పుడు నా బాల్ కాపాడుకోవడానికి నేనే పట్టేశానంటే కూడా నేనే ఓడిపోతానా?
ఓడిపోతారని ఎవరు చెప్పారండి? ఆలోచించండి,
అని నేను నేను భరణి గారికి అక్కడ రన్ బాక్సెస్ ఉన్నాయి అట్లా అంటున్నారు మీరు.
ఆలోచించండి మరి.
ఓకే, నేను యాక్చువల్లీ జీరో అనే బాక్స్ ఎవరికి ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు. సో ఆనెస్ట్లీ స్పీకింగ్ because అక్కడ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఆప్షన్ ఉంది.
సి సంజన గారు, క్లియర్ గా క్లియర్ గా నేను ఇది లాస్ట్ రౌండ్.
ఇది లాస్ట్ రౌండ్ అని అన్నారు.
మీరు అక్కడ ఫిఫ్టీ థౌసండ్ బాక్స్ ఉంది, జీరో బాక్స్ ఉంది. ఆ రెండిట్లో భరణి గారికి ఏ బాక్స్ ఇద్దాం అనుకుంటున్నారు విత్ రీజన్స్ నాకు చెప్పండి.
యాక్చువల్లీ ఆ జీరో అనే బాక్స్ అక్కడ ఇక్కడ ఎవరు డిజర్వింగ్ లేదు.
అసలు
Very first point, twelfth week వచ్చేసింది కాబట్టి, థర్టీన్త్ వీక్ వచ్చేసింది కాబట్టి all of us we work hard in our own ways.
ఒకటి
మేము మన మన త్యాగాలు మన మన నొప్పిలో మేము ముందుకు వచ్చాము.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ పెట్టిందా?
జీరో అనే బాక్స్ ఇవ్వడానికి నాకు నిజంగా ఇష్టం లేదు. బట్ ఫిఫ్టీ థౌసండ్ బాక్స్ వచ్చేసి అది నేను నా కోసమే ఉండాలి. కానీ ఇప్పుడు అదే ఉంది కాబట్టి definitely I don't want to go with zero for myself. So fifty thousand నేను నా కోసం ఉంచుకొని జీరో వచ్చేసి భరణి గారికి
Daddy ఏమన్నాడా గేమ్ ఆడితే? ఏం
హలో హలో బ్రో,
ఇద్దామని అనుకుంటున్నాను.
మొన్న తిట్టింది.
బ్రో బ్రో
భరణి గారు
బ్రో ఎందుకు బ్రో నేనే ఆడినా బ్రో.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఆవిడ అతను డిఫెండ్ చేసుకోవాలి కదా.
ఆ జీరో ఇప్పుడు జీరో ఇప్పుడు జీరోకి ఇద్దరు ముందుకు రాలేదంటే తర్వాత ఆ జీరో స్వాప్ అయి ఫిఫ్టీ థౌసండ్
అబ్బా బ్రో ఆడంటారు, నేనే బ్రో ఆడినా.
ఒక నిమిషం సంజన గారు, మీరు చెప్పిన
కి
బాగా ఆడాను బ్రో.
దానికి ఇంకా భరణి గారు ఆన్సర్.
ఏంటి?
ఓకే.
ఎవరు యూట్యూబరా?
అసలు చూడు ఎట్లా కొట్టినా అసలు.
జీరో పాయింట్స్ అంటే అసలు గేమ్ ఏమీ ఆడలేనట్టు. అసలు గేమ్
ఓడిపోయిండా అతని?
చూడు, నేను ఒక్కడిని, వాళ్ళు ఇద్దరు, నేనే టూలో పెట్టిన.
అసలు డే వన్ నుంచి కూడా గేమ్ ఏమీ ఆడలేనట్టయితే జీరో అన్నది ఓ ప్లేయర్కి ఇస్తారు. బట్ దానికైతే నేను డిజర్వ్ కాదనే చెప్పి అనుకుంటున్నాను నేను జీరో అనేది. సో యా, జీరో అయితే నేను తీసుకోదలుచుకోలేదు.
ఆడు బాగా ఆడతాడు అవతల ఓపీ వింజ అంటున్నాడు, బాగా ఆడతాడు ఆడు.
ఇట్స్ తర్వాత
నేను కూడా ఒక పాయింట్స్ తక్కువ ఎక్కువ అని రెండు సార్లు ఆలోచించకుండా స్టార్టింగ్ లోనే టూ ల్యాక్ ఫిఫ్టీ అంటే okay, no problem, two lakhs అంటే ఓకే, వన్ ల్యాక్ అంటే ఓకే.
ఆడు పైకి ఎగురుతాడు డైరెక్ట్ గానే.
బట్ పెద్ద మనసుతో ఇన్ని రోజులు హౌస్ లో ఉన్నాం, నేను ఒక ఫ్యామిలీ ఫీల్ తో ఇచ్చేసాను and I don't regret it.
Yeah every one
I don't regret it at all. Two lakhs కోసం కూడా వన్ మినిట్ కంటే తక్కువ కూడా నేను ఆలోచించలేదు, ఫైవ్ సెకండ్స్ లో ఎస్ చెప్పాను. వన్ ల్యాక్ కోసం కూడా సుమన్ అన్నకి లెస్ దెన్ ఫైవ్ సెకండ్స్ లో ఎస్ చెప్పిన ఫస్ట్ పర్సన్ నేనే. Same thing with Emmanuel, same thing with Demon. ఒక ఫ్యామిలీలా ఉన్నాము, పాయింట్స్ లేకపోతే డబ్బు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. It's okay, it's fine. ఇప్పుడు ఉండేది అక్కడ నేను నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా కళ్యాణ్,
ఇది కాదు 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 ఇది నేను కాదు మీ కాదు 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 మీరు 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 నా జీరో ఇచ్చారు కాబట్టి నేనే డిఫెండ్ చేసుకోవాలి.
ఆ, అది మీరు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి లైన్ అన్నా.
నేను నేను డిఫెండ్ డిఫెండ్ చేసుకోవాలి కాబట్టి డిఫెండ్ చేసి మీరు ఇస్తాను కదా.
నేను కూడా మీకు జీరో ఇవ్వాలని వి- ఆ, నాకు అక్కడ చాయిస్ లేదు.
నేను జీరో జీరో నేను జీరో డిజర్వ్.
మీరు కష్టపడి ఆడారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం.
I respect your game.
జీరో డిజర్వ్ అంటే ఎందుకంటే నేను ఏ గేమ్ ఇక్కడ వరకు వచ్చి ఏ గేమ్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా నేను ఏ ఏ ఏ రకంగా గేమ్ ఆడుకుంటూ వచ్చాను.
దీని పేరేం పేరు లేదు బ్రో. అయినా ఉంది, ఆడున్నాడు కానీ ఆడి పేరు చూడు.
రీసెంట్ వీక్ లో కూడా నేను ఈ గేమ్స్ ఎలా ఆడియన్స్ వారు చూశారు కాబట్టి I don't want to take that this zero.
Even I don't want to give you that choice లేదు, వేరే ఏమి డబ్బా లేదు. ఆ ఫిఫ్టీ థౌసండ్ నేను నా కోసమే ఉంచుకోవాలి కాబట్టి I'm very sorry, but this is the best I can offer.
Suman
నేను ఓటింగ్ వేయట్లేదు.
భరణి గారు జీరో ఒకటి జీరో కాదంటున్నాం.
డిజర్వ్ కాదనుకుంటున్నాను.
పవన్,
డిజర్వింగ్ కాదు. జీరో పాయింట్స్ వచ్చేలా అయితే అన్న ఆడలేదు.
ఎవ్వరు జీరో డిజర్వ్.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా బాగా ఆడుకుంటూ వచ్చారు. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా జీరోకి డిజర్వింగ్ కాదు.
తనుజ,
నో, డిజర్వ్ కాదు. యాక్చువల్లీ నేను ఒక- కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మాట మాటకి లైక్ భరణి సార్ని మీరు బయటికి వెళ్ళి వచ్చారు దానివల్ల, బయటికి వెళ్ళి వచ్చారు దానివల్ల అనేసి. ఆయన ఆయన ఏమో లైక్ పర్సనల్ గా ఆయన ఇది అడిగి వెళ్ళి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
దెబ్బ పీజీ ప్లేయరా అన్న.
ఆయన ఏమో లైక్ పర్సనల్ గా ఆయన ఇది అడిగి వెళ్ళి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఓకే, వెళ్ళొచ్చారు. వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఆయన గేమ్స్ లో గివ్ అప్ ఇచ్చి ఆడకుండా, లేకపోతే ఓడిపోయి, లేకపోతే అందరితో మాటలు పడి ఏం వెళ్ళలేదు. That is time. అక్కడి నుంచి వచ్చాక కూడా లేదు నా గేమ్ నేనే ఆడతాను, ఎంత బెస్ట్ లైక్ గెలుస్తానో ఓడిపోతానో సంబంధం లేదు, నా గేమ్ నన్ను ఆడనివ్వండి అనేసి చాలా సార్లు ఆయన గివ్ అప్ ఇవ్వకుండా చాలా గేమ్స్ ఆయన ఆడారు, ఆడుకుంటూ ఇక్కడికి వచ్చారు. సో కంప్లీట్లీ ఆయన జీరో డిజర్వ్ కాదు.
ఇవాన
అసలు వాళ్ళిద్దరూ డిజర్వ్ కాదు జీరోకి, అసలు వాళ్ళిద్దరూ డిజర్వ్ కాదు జీరోకి నా ఒపీనియన్. ఎందుకంటే నేను ఆమెను తీసుకెళ్ళి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్లో పెట్టాను నేను. అలాంటిది ఆమె నేను ఫిఫ్టీకి డిజర్వ్ అని కూడా ఒప్పుకోవడానికి కూడా నాకు మనసు రాదు. ఆ జీరోకి అయితే అస్సలు రాదు. ఇంకా భరణి అన్నకైతే నేను నేను వన్ పాయింట్ ఫైవ్ పైనే చూశాను భరణి అన్నను కూడా. ఇంక తప్పదు, ఇంకా ఉన్న ఆట ఇది కాబట్టి ఇంకేం చేయలేం కాబట్టి. సో ఇప్పుడు నేను ఇప్పుడు అన్నకు నువ్వు చెప్పినా ఆమెకు నువ్వు చెప్పినా ఏం జరిగిద్దో నాకు అసలు ముందు ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. అంటే తర్వాత జడ్జిమెంట్ ఎలా ఉంటుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఏం ఆలోచించాలి, దేనికి ఎస్ చెప్పాలి, దేనికి నువ్వు చెప్పాలి అని. బట్ ఆమె లాస్ట్ వరకు ఆడుకుంటూ వచ్చింది, ఆమె గురించి ఆమె ఆడుకుంటూ వచ్చింది. ఆ ఇద్దరు నువ్వే అబ్బా జీరోకి అసలు అసలు లేదు అన్న అన్న అబ్బా జీరోకి అసలు అసలు లేదు అన్న అన్న నేను అన్న గేమ్ నేను నిన్నే నిన్నే చెప్పా అన్న నీ గేమ్ సూపర్ ఇంప్రూవ్ అయింది, నువ్వు ఫస్ట్ కన్నా ఇప్పుడు సూపర్ ఆడేవు, ఇంక అసలు మామూలు కాన్ఫిడెంట్ లో లేవు, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అని నేను నిన్నే చెప్పాను. సో జీరో జీరోకి
ఒకటి చెప్తున్నాను ఒకటి చెప్తున్నాను చూడండి, ఇద్దరు డిజర్వ్ కాదు, ఇద్దరు డిజర్వ్ కారంటే ఎవరు డిజర్వ్ కాదండి. లాస్ట్ టూ ఆప్షన్స్ లో ఫిఫ్టీ థౌసండ్ పాయింట్స్ ఒకటి ఉన్నాయి, జీరో పాయింట్స్ ఉన్నాయి.
అదే అంటున్నాను నేను ఇంకా.
సో ఇప్పుడు ఇది నేను పెట్టేసిన తర్వాత బిగ్ బాస్ కి నేను నా డెసిషన్ ఇక్కడ ఏది ఇక్కడ ఏదైతే జరిగిందో నేను బిగ్ బాస్ కి ఇంటిమేట్ చేస్తాను. తర్వాత హౌస్ మేట్స్ డెసిషన్స్ అని చెప్పినప్పుడు ఇద్దరు డిజర్వ్ కాదు అనే వర్డ్ కాకుండా అసలు దేనికైనా ఒకసారి మీరు ఒపీనియన్ క్రియేట్ చేసుకోండి, కంపారిటివ్లీ ఎవరు బెస్ట్. ఎందుకంటే at the end of the day house mates చేతిలోనే పెడతారు, ఇంకో రౌండ్ అయితే ఖచ్చితంగా పెట్టారు, ఎందుకంటే లాస్ట్ రౌండ్ అని పెట్టారు కాబట్టి. మీ house mates discuss
comparatively best అని అడిగినప్పుడు
compare
బెస్ట్ అని అడిగినప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి మేబీ if in case అడగచ్చు అడగకపోవచ్చు, ఏదో సంచాలకనే ఉన్నాను కాబట్టి ముందే రైస్ చేస్తున్నాను. If in case అడిగితే ఈ లోపు ఆలోచించుకోండి, what that in both compare చేసుకోండి ఎవరు దేనికి అని చెప్పేసి. జీరో గురించి కాదు, ఇద్దరులో ఎవరు బెస్ట్ అనేది కంపేర్ చేసుకోండి, not for this అంతే.
సో నేను ఇద్దరు ఉన్నప్పుడే ఇద్దరు ఉన్నప్పుడే సంజనా గారికి ఇచ్చాను కాబట్టి నేను సంజనా గారికి వెళ్తాను.
ఇప్పుడు కాదు, Bigg Boss if in if in case అడిగితే అడగకపోతే నేనేం చేయలేను కదా.
అదే నేను ముగ్గురు ఉన్నప్పుడే సంజనా గారికి ఇచ్చానంటే నేను ఇప్పుడు ఇద్దరు ఉన్నప్పుడు కూడా నేను సంజనా గారికే నుంచుంటాను. సో నేను సంజనా గారికే వెళ్తాను.
ఇంకా ఎవరికి ఎవరు
ఇంకా ఇంకా నాకు తప్పదు, నాకు తప్పని ఆప్షన్ ఇది.
ఆలోచించండి.
సో నేను సంజనా గారి వైపే వెళ్తాను. I'm sorry అన్న.
బిగ్ బాస్ ఈ రౌండ్ లో సంజనా గారు బాల్ తీసుకొని భరణి గారికి జీరో పాయింట్స్ ఇచ్చారు, బట్ హౌస్ మేట్స్ దాన్ని అపోజ్ చేశారు. సో ఈ రౌండ్ లో బాక్స్ అనేది ఎవరికి వెళ్ళలేదు.
సంజన గారికి జీరో పాయింట్స్ కూడా ఒప్పుకోను.
ఎవరు వాళ్ళిద్దరికి ఒప్పుకోనే కదా మనం.
వాళ్ళిద్దరికి బియ్యం పెట్టి వాళ్ళిద్దరు డిసైడ్ అయితే బాగుంటుంది.
సారీ అన్న, నాకు చాయిస్ లేదు. అక్కడ త్రీ ఫోర్ బాక్సెస్ ఉన్నాయి
No no it's okay, it's okay, your game, it's your game, it's purely your game.
because నేను ఇక్కడ
No no I don't want, నేను దాని నుంచి కామెంట్స్ ఏం లేవు.
Thank you, choice లేదన్నా.
No no it's okay, cool cool.
నేను మీ గేమ్ గురించి తక్కువ అనుకున్నాను.
అయ్యో భలేవారు సంజన, నేను ఎవరిని తప్పట్టట్లేదండి ఇక్కడ. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు, నేను ఎవరి గేమ్ తప్పట్టట్లేదు.
డన్ డన్. నాకు ఫిఫ్టీ థౌసండ్ కూడా చాలా తక్కువ అనిపిస్తుంది.
నో నో సారీ, నేను నేను మిమ్మల్ని ఏం అనట్లేదు నేను అసలు.
Okay, thanks.
అందరూ ఒక విషయం గుర్తుంచుకోండి. మీ ముందు రెండే ఆప్షన్లు మిగులున్నాయి. ఇప్పుడు యాభై వేలు ఎవరికి ఇవ్వాలి, సున్నా ఎవరికి దక్కాలో తగిన కారణాలతో నిర్ణయించి బాక్సులను వారికి అందివ్వండి. కఠిన నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు వెనక్కి వెళ్ళని వారే ఈ ఆటలో ముందుకు వెళతారని గుర్తుంచుకోండి.
హౌస్ డిసైడ్ చేస్తారా?
ఏమైనా అన్న
నేను
ఏ బాక్స్ ఎవరు కొనుక్కోండి.
నేను ఇందాక చెప్పిందే రీజను. నేను ముగ్గురు ఉన్నప్పుడే వన్ పాయింట్ ఫైవ్ సంజనా గారికి ఇవ్వాలి అని నేను అనుకున్నాను. సో ఇద్దరు ఉన్నప్పుడు కూడా నా డిసిజన్ అదే. జీరో ఇస్తున్నాను అంటే జీ ఇంకా అది మిగిలిన జీరోయే కాబట్టి మీరు జీరో అని నేను అన్నా, నేను ఇప్పటికీ ఒప్పుకోను. కానీ ఇది తప్పని డిసిజన్ కాబట్టి నేనైతే సంజనా గారికి సపోర్ట్గా నుంచుంటాను. అండ్ నేను సంజనా గారి గేమ్కే యాక్సెప్ట్ చేస్తాను. సో నేనైతే ఫిఫ్టీ సంజనా గారికి ఇద్దాం అనుకుంటున్నాను.
సుమన్ అన్న.
యాక్చువల్లీ ఇప్పుడు రెండు బాక్సులు ఉన్నాయి కాబట్టి నేను ఫిఫ్టీ థౌజండ్ నుంచి బన్నీ గారికి ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు వచ్చి ఫస్ట్ ఇల్లు రాగానే నేనే అన్నాను మీరు గేమ్ ఆడట్లేదు అది అని. కానీ లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి కంపేర్ చేసుకుంటే చాలా బాగా గేమ్ ఆడుతున్నారు, బాగా ఎఫెక్ట్ పెడుతున్నారని నేను బన్నీ ఇద్దామని అనుకుంటున్నాను.
నేను ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే ఎఫర్ట్ పెట్టాను కదన్నా, నేను ఎక్కడా తగ్గాను చెప్పు. నేను ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే ఎఫర్ట్ పెట్టాను కదన్నా, నేను ఎక్కడా తగ్గాను చెప్పు. ఒక్క రోజైనా తగ్గానా నేను? నా ఎఫర్ట్స్ ఎంత ఎక్కువ ఉన్నాయి. ఏ పరిస్థితిలో ఉంటే అయినా అబ్బాయిలతో కూడా పోటీ పడాలంటే అవును, ఏ ఏ ఒక్క ఆట వదలలేదు నేను.
తను ఫిజికల్గా కానీ అని దీని వల్ల కానీ
నేను ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే ఒక్క రోజైనా తగ్గానా?
కానీ
మీరే చెప్తున్నారు తను కొన్ని వీక్లు తన కోసం ఆడలేదు. నేను ప్రతిసారి నా కోసం
తన కోసం ఆడలేదని చెప్పి అనలేదండి.
ఆడలేదని అనలేదు,
ప్లీజ్, ఆయన ఆయన అది మాట్లాడలేదండి. తన కోసం ఆడలేదని అనలేదు.
తన కోసం ఆడలేదు.
నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆడారు అని చెప్పాడు కదా.
కాదు కాదు కాదు, అది అనలేదు, అది అనలేదండి.
ఏది ఏది
వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆడానని చెప్పి మీరు అన్నారా?
Last four weeks last four weeks నుంచి
చెప్ప చెప్పండి, అది అంటున్నారా ఆయన?
లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి బాగా ఆడుతున్నారు, బాగా ఎఫెక్ట్ పెట్టారు అని చెప్తున్నాను.
ఓకే, ఫోర్ వీక్స్ ముందేమైంది?
ఏది అదే నేను ఫస్ట్ చెప్తున్నాను కదా, ఫస్ట్ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత నేనే చెప్పాను, నేనే అడిగాను మిమ్మల్ని.
ఫోర్ వీక్స్ ముందు.
అంటే ఇది అన్నారు. కానీ last four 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 weeks నుంచి చూసుకుంటుంటే బాగా గేమ్ ఆడుతున్నారు, ఎఫర్ట్ బాగా పెడుతున్నారు అని నాకు అనిపించి అన్న డిజర్వ్ నేను అనుకుంటున్నాను. నేను ఫిఫ్టీ థౌసండ్
కరెక్ట్, మీరు చెప్తున్నారు ఏదో ఒక వీక్ లో తన ఎఫర్ట్ తక్కువ ఉండే అనేసి.
ఏ వీక్ ఎఫర్ట్ తక్కువ అని అనట్లేదు.
ఎఫర్ట్ తక్కువ ఇప్పుడే మీరు అన్నారు కదా, నా నాకైతే నేను అక్కడ కూడా నేను తక్కువ, నా ఎఫర్ట్ కనిపించలేదా?
మీ ఎఫర్ట్ అయితే నాకు కనబడలేదు సంజన గారు, కనబడలేదు, నాకు కనబడలేదు.
అసలు కనిపించలేదా? అసలు కనిపించలేదా?
గేమ్ విన్ అదే లూజ్ are win పక్కన పెట్టుకుంటే బాగా ఎఫర్ట్ పెట్టింది నాకు బన్నీ గారు ఎక్కువ అనిపించింది నాకు.
ఓకే, నా గేమ్ మీకు కనిపించలేదు, నేను అసలు గేమే ఆడలేదు.
నేను గేమ్ ఆడలేదు అని అనలేదు, ఎఫర్ట్ పెట్టింది కానీ అని గేమ్ ఆడిని అని కానీ ఎక్కువ నాకు బన్నీ గారు కనబడింది.
ఓకే, సో నా ఎఫర్ట్ మీకు కనిపించలేదు.
అది సంజన.
Okay, thanks.
One one one.
Tanuja,
Firstly nobody deserve zero yo, ఎవరు జీరో డిజర్వ్ కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాండింగ్ లేకపోతే నా ఫేవరెట్ పర్సన్ అలాంటివి ఏమీ లేదు. But one thing I can say, fifty అనేది Bharani sir truly deserve, because ఆయన డే వన్ నుంచి కూడా గేమ్ ఆడుతూనే వచ్చారు, ఎక్కడా గివ్ అప్ ఇవ్వలేదు అండ్ ఆడుతూనే వచ్చారు. సో అందుకోసం లైక్ నేను భరణి సార్ అని నేను చెప్తున్నా.
thank you
డిమాన్. సో ఇందులో లో ఫిఫ్టీ థౌజండ్ ఇన్ కేస్ నేను అక్కడ బాల్ గేమ్ ఆడుంటే మిగతా హౌస్ మేట్స్లో అందరం ఏదో ఒక వీక్లో మిస్టేక్ చేసిన వాళ్ళమే. ప్రతి ఒక్కరం కూడా ఏదో గేమ్లో గెలిచాము, ఓడిపోయాము. సో ఎవరి ఎఫర్ట్స్ ఎవరి స్ట్రెంగ్స్ వాళ్ళవే, ఇది అని చెప్పట్లేదు. ఇద్దరు బాగా ఆడారు. ఒక ఒక టైంలో మీరు భరణి గారు మీరు నా నా మీద గెలిచారు, అండ్ ఒక టైంలో భరణి గారు మీ మీద సంజన గారు గెలిచారు. రీసెంట్ సంచాలక్ డెసిషన్లో ఏదైతే ఉందో అది ఆవిడే సంచాలక్గా ఆవిడే కరెక్ట్ ఉన్నారు మీ ప్రకారం చూస్తే.
ట్రై చేయమని
సో ఆ టైంలో మీరు చాలా మీ బాధ అయితే ఉంది, బాధలో చాలా మాట్లాడారు. అండ్ నాకు ఇద్దరిని సపోర్ట్ చేయాలంది, బట్ ఇద్దరిలో ఒకళ్ళనే చూస్ చేసుకోవాలనుకుంటే
పెద్దమ్మ కాడికి పోతావా
నేను సంజన గారికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో I choose Sanjana గారు.
ఉన్నాడట.
ఫిఫ్టీ థౌజండ్ సంజన గారికి ఇద్దాం అనుకుంటున్నాను. పాయింట్స్.
సంచాలక్.
సో టూ టూ
సంచాలక్ చేతిలో.
ఇవి కొంచెం పక్కన పెట్టేద్దాం, యాభై వేలు సున్నాలు కాకుండా గేమ్ మొత్తం థర్టీన్ థర్టీన్ వీక్స్ గేమ్, ఇది ఫోర్టీన్త్ వీక్. ఫోర్టీన్త్ వీక్స్లో ముందు నేను ఏదైతే చెప్పాను ఇమాన్యుయల్కి ఇచ్చినప్పుడు నేను ఏదైతే చెప్పాను, అందరూ అందరిలోనే బెస్ట్ ఇచ్చుకొని వచ్చారు, అన్నింటిలోని బాగా మాట్లాడారు, అన్ని అందరిలోనే ఫ్లాస్ ఉన్నాయి. ఇప్పుడు సార్వి ఎంత కొంత ఫ్లాస్ ఉంటాయి, సంజన గారివి ఎంత కొంత ఫ్లాస్ ఉంటాయి. బట్ కంపారిటివ్లీ what game అంటే ఓన్లీ what game అంటే ఓన్లీ టాస్కే కాదు, గేమ్ అంటే గేమ్ అంటే ఓన్లీ టాస్కే కాదు, గేమ్ అంటే ఓన్లీ మైండే కాదు, మొత్తం ఆల్ ఇంక్లూడ్ అయ్యి ఇద్దరిలో కంపేర్ చేసుకుంటే బెటర్ then Sanjana గారి కంటే నాకు భరణి గారు బెటర్ అనిపిస్తున్నారు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైం. అంతే, simple.
Thank you Kalyan so much.
So Bigg Boss ఈ fifty thousand box, fifty thousand points box మెజారిటీతో భరణి గారు గెలుచుకున్నారు.